కరాటించింది ఇక్కడ అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి పట్టణంలో రాజీవ్ గాంధీ ఐదో స్టేట్ కూడా రెండు రోజుల పాటు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందరికి తెలుసు కరాటే అనగానే మన రాష్ట్ర గౌరవనీయమైన చేస్రోనే మే బి్రాండ్ అండర్స్టూ ది అవరేటి ఆ వెరీ పాత్మీయ సినిమా హీరో సోమనాథ్ మరి ఈ కార్యక్రమాన్ని తన పదస్కందాల రకై సోమనాథ్ సార్ని కూడా ఎక్కడ చెకినా కూడా ఆయన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాన్ని బలవర్ధానికి సోమనాథ్ చే ఆ రోస్ కోడా నిర్వహిణతో రావాలని కోరుకుంటి ప్రజల భాగంగనే

Hallo hier, und dann kris unta, kris pandiya, adi ragu. Dann bitte, bitte request na liye take. Ek taraf virat. మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సో ఈరోజు అనకాపల్లిలో ఉన్నాను పెద్దలు డాడీ రత్నాకర్ గారు ఉన్నారు నా రైట్ సైడ్లో శ్రీరామ్ గారు ఉన్నారు ఎస్పిఎండి నాయుడు అండ్ బాబీ బాడీ బిల్డర్ డాక్టర్ గారు ఉన్నారు సో మెయిన్గా ఈశ్వరరావు మెయిన్ ఆర్గనైజర్ కరాటే ప్రోగ్రామ్ గురించి వచ్చిన్నానండి ఇక్కడ కప్ ఓపెనింగ్ కోసం ఈరోజు వచ్చిన్నాను సో ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఉందండి సో దీక్షిత చోటఖాన్ కరాటే అసోసియేషన్ బిజీ షోటకాన్ కింద అంటే ఆర్గనైజర్తో వాళ్ళు చేస్తున్నారు ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఈ ప్రోగ్రాము ఈసారి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అండ్ మొత్తం రత్నాకర్ గారు ఆయన ఆశీర్వాదంతో జరుగుతుందండి సో ఈ ప్రోగ్రామ్ మంచి సక్సెస్ అవ్వాలి అందరూ స్టేట్ నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అంటే సక్సెస్ చేయాలి ఎందుకంటే మెయిన్గా ప్రమోషన్ మార్షల్ ఆర్ట్ ప్రమోషన్ కోసం ప్లస్ మనకి ఏంటంటే ఒక ఇంటరాక్షన్ కోసం ప్లస్ ఏంటంటే ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నాం ఇక్కడ సో అందరూ రావాలి అండ్ వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించాలి అండ్ జడ్జెస్ని రెఫరీస్ని కూడా నా కోరిక ఏంటంటే ఎటు ఏ ప్రయారిటీ లేకుండా ఈ టోర్నమెంట్కి అంటే పార్టిసిపెంట్స్ అందరూ పాయింట్స్ ఇచ్చి ఎవరికి న్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయంగా మీరు పాయింట్స్ ఇచ్చి మీకు గెలిపించాలి అండ్ అందరూ అంటే ఈ విధంగా ఇది ప్రెస్టీజియస్ టోర్నమెంట్ ఇది సో అందరూ రావాలి అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు అండ్ ఎమ్మెల్యే గారు కొంత రామకృష్ణ గారు కూడా వాళ్ళు వస్తున్నారని చెప్పి చెప్తున్నారు సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు అండ్ ఫ్యూచర్లో కూడా ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ని మనం అంటే ఇక్కడ కాలేజీ స్కూల్లో కూడా కంపల్సరీగా కరికులంలో ఇంక్లూడ్ చేసి దీనికి మార్క్స్ అంటే ఎట్లా ఎగ్జామినేషన్ మార్క్స్ వస్తుందో మార్క్స్ ఇవ్వాలి ఎందుకంటే ఇది చాలా అవసరం చాలామంది ఏంటంటే లైఫ్లో వాళ్ళు అంటే ఇంజనీర్ అవ్వాలి డాక్టర్ అవ్వాలి లేకపోతే లేడీస్ కూడా అని అనుకుంటున్నారు ముఖ్యంగా లేడీస్కి ఏంటంటే ఇవన్నీ మరి చేయాలంటే ముందు వాళ్ళకి ఆత్మరక్షణ కావాలి వాళ్ళకి ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఏంటంటే మిగిలిన వాటిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు మార్షల్ ఆర్ట్లోనే వస్తుంది ఓ ధైర్యం వస్తుంది ఓ గట్స్ వస్తుంది మనం బయటికి వెళ్ళొచ్చు ఎవరినైనా ఫేస్ చేయవచ్చు ఎందుకంటే జనరల్గా వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వీళ్ళని ఏదైనా చేయవచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటారు అలా కాదు తప్పది మేము వీకర్గా ఉన్నా కూడా మాకు ఇట్లా కాన్ఫిడెన్స్ ఉంది మేము ఫైట్ చేయగలుగుతాం అని చెప్పి వాళ్ళకి రావాలంటే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి అది ఉందంటే జీవితంలో వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ధైర్యంగా వెళ్తారు ఎవరికి భయపడరు వాళ్ళు కాన్ఫిడెన్స్ వాళ్ళు ఉంటుంది ఆ విధంగా రావాలని నా కోరిక అలాగే పేరెంట్స్ కూడా ఇప్పుడు ఎంతమంది పిల్లల్ని వాళ్ళు పంపారు సో వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఫ్యూచర్లో కూడా చాలామంది పేరెంట్స్ కూడా కొంచెం దీంట్లో కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైనా ప్రాబ్లం జరిగిన తర్వాత ఫీల్ అవ్వడం కన్నా ముందే కొంచెం మీరు ఆలోచించి పిల్లలకి ఇది నేర్పించాలి చాలామంది ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు సో అది కొంచెం దయచేసి మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని కొంచెం చూడండి వచ్చి చూడండి టోర్నమెంట్ని చూడండి అమ్మాయిలు ఎట్లా ఫైట్ చేస్తున్నారు చూడండి అసలు అమ్మాయి చేయవచ్చా లేదా మీ డౌట్ ఉంటుంది వచ్చి చూడండి చూసి మీ పిల్లలు కూడా ఆత్మరక్షణ వాళ్ళు నేర్చుకోవాలి మీకు కూడా టెన్షన్ లేకుండా ఎందుకంటే పెద్దదైన తర్వాత వాళ్ళు మీ అంటే బయట ఊరికి ఇండియా కానీ ఫారెన్ కానీ వెళ్ళాల్సి వస్తుంది అయ్యో అమ్మాయి కదా ఎట్లా పంపాలి బయటికి అని మీరు అనుకోవచ్చు అలా కురదు ఇప్పుడు జనరేషన్ మారిపోయింది థాట్స్ మారిపోయింది కాబట్టి వాళ్ళకి కూడా మీరు ధైర్యంగా వాళ్ళు పంపించి మీరు కూడా హ్యాపీగా పేరెంట్స్ హ్యాపీగా ఇంట్లో ఉంటాయి అదే అదే మాదిరిగా పిల్లలు కూడా ఏంటంటే ఎందుకు నేర్చుకోమంటున్నారంటే మీ పేరెంట్స్కి టెన్షన్ ఉంటుంది మీ టెన్షన్ ఉండదు నా తిరిగి మీరు ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి టెన్షన్ ఉంటుంది టెన్షన్ ఇవ్వకుండా ఉండడానికి మీరు కూడా నేర్చుకొని ఇది దయచేసి మీరు అందరూ హెల్త్ వైజ్ ఆల్సో మీ సెల్ఫ్ డిఫెన్స్ వైజ్ అండ్ ఆల్సో మీకు ఏంటంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా వస్తుంది ఆ విధంగా రావాలి నా కోరిక దట్స్ వై ఐమ్ టాకింగ్ లేదు సో డోంట్ మీ అండి సో అందరూ నేర్చుకోండి అందరూ హ్యాపీగా ఉండండి థ్యాంక్ యూ అండి